Ram Charan wife Upasana bold గా, అంతకు మించి స్టబ్బోన్ గా ఒపీనియన్స్ చెప్పడంలో తను పాపులర్ అని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. పిల్లల్ని కనే విషయంలో కేవలం హీరోయిన్స్ కి మాత్రమే కాదు, ఏ ఆడపిల్లకైనా నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఉంటుంది అంటూ ఉపాసన చెప్పిన మాట ఆన్లైన్ లో ఆల్రెడీ తుఫాను పుట్టించడం చూసాం.
The biggest insurance for women is to save your eggs.
మళ్ళీ ఇదే టాపిక్ మీద పిల్లల్ని ఎప్పుడు కనాలో నిర్ణయించుకోవడం చాయిస్ కాదు, రైట్, హక్కు అంటూ ఉపాసన మరోసారి గట్టిగా చెబుతున్నారు. అంతేకాదు, పెళ్లి సంగతి సరే, కావాలంటే ఇరవైలో ఉండగానే ఎగ్స్ ని స్టోర్ చేసుకుని కావాలనుకున్నప్పుడు పిల్లల్ని కనొచ్చు, ఆ అవకాశం కూడా ఉంది కదా అంటూ అపోలో వారసురాలు కూడా అయినటువంటి ఉపాసన మాట్లాడుతున్న టాపిక్ జోహో ఫౌండర్ శ్రీధర్ వేంబుతో సహా చాలా మంది రియాక్ట్ అవ్వడానికి, డిబేట్ రైజ్ చేయడానికి కారణమవుతుంది. ఇంతకీ మీరేమంటారు? ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పిల్లల్ని కనే హక్కు ఆడపిల్లలకి ఉండి తీరాలి అనే ఉపాసన అభిప్రాయం మీద మీరు ఏకీభవిస్తారా? కమెంట్స్ లో చెప్పేసేయండి.